వచ్చే ఎన్నికలను అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా వచ్చే ఎన్నికల పాజిటివ్ ఓట్ బ్యాంకును నమ్ముకొని తన పాలనను రెఫరెండంగా పెట్టే ఎన్నికలు అడిగే ముందుకెళ్తూ ఉంటే, మీరు జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయాన్ని చూడండి, పూర్తి ఫెయిర్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. రాజకీయాన్ని రాజకీయంలాగే, నా పాలన నచ్చితేనే ఓటేయమంటున్నాడు, నచ్చలేదు లేదో మీ ఇష్టం. ప్రజాస్వామ్యంలో మెజారిటీ ఎవరి వైపు మొక్కితే వాళ్ళదే అధికారం. జగన్ అందరికీ నచ్చాలని లేదు, నచ్చొద్దని లేదు. బట్ నచ్చాలా లేదా అన్నదానికి నీకు నీ ఇంటికి జరిగిన మేలు గురించి ఆలోచించు. అటువైపు వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళు చెప్పే చెత్త అంతా దుష్ప్రచారం అంతా నమ్మకు అని మాత్రమే సీఎం గారు చెబుతూ ఉన్నారు. అండ్ వీళ్ళ దుష్ప్రచారం ఏ స్థాయిలో ఉంటుంది అని అంటే, మనం రోజుకు వాళ్ళు వాళ్ళు చేసే దుష్ప్రచారం కాదు, నన్ను నన్ను అడిగితే నీచమైన ప్రచారం. ఆ నీచమైన ప్రచారం జనాలు అర్థం చేసుకోగలిగితే ఆ రాజకీయాన్ని రాజకీయంగా చేసే ఎవరికి ఏమి ఇబ్బంది లేదు. నేను చాలాసార్లు చెప్పాను, విపక్షాలు ఉన్నాయి, మీరు అధికారంలోకి వస్తే ఏం చేస్తారో చెప్పండి, అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారో చెప్పండి, ఇప్పుడు అధికారంలో ఉన్న జగన్ ఏం తప్పులు చేశాడో చెప్పండి, పద్ధతి. అట్లా కాకుండా వీళ్ళు ఎంత దారుణానికి తెగబడుతున్నారు అంటే, ఎంత నీచానికి ఒడిగడుతున్నారు అంటే, తాజాగా శ్రీకాళహస్తి గుడి చుట్టూ ఆ ప్రసాదం చుట్టూ వీళ్ళు ఎలాంటి చీప్ ఎత్తుగడలు వేస్తున్నారో చూడండి. అందరికీ తెలుసు, ప్రతి పార్టీకి ఇప్పుడు ఒక ఏమంటారు కన్సల్టింగ్ టీములు పెట్టుకున్నారు, వ్యూహకర్తల టీం అని. వాళ్ళ పని ఏంటి? డిజిటల్ క్యాంపెయిన్లో వాళ్ళు వ్యతిరేకించే పార్టీలను బద్నాం చేసుకుంటూ జనాల్లోకి ఏదో ఒకటి తీసుకెళ్ళాలి అని. ఆ తీసుకెళ్లాలనుకునే క్రమంలో ఇవన్నీ వీళ్ళు ఆడిపించే స్క్రిప్ట్లు అని చెప్పి తెలియనిది ఎవరికి ఉండదు, ఇదంతా స్క్రిప్ట్లు. ఈ స్క్రిప్టు ఏదో ఒక రీల్లోనో, ఈ స్క్రిప్టు ఏదో ఒక పోస్ట్లోనో పెడితే బాగోదని చెప్పి వీళ్ళ కథలో భాగమైనటువంటి వ్యక్తులు ఈ విధంగా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి రంగప్రవేశం చేస్తారు. చేసి అదిగో ఏదో పులిహోరలు అది ఉంది, అదిగో ఇది ఉంది అని చెప్పి చెబుతారు. చెప్పి వదిలేస్తే బాగుండదు అని చెప్పి పోయి ఇంకా ఆ కన్సల్టింగ్ అథారిటీకి వెళ్ళి ఫిర్యాదు చేయడం, ఇదంతా ఒక స్క్రిప్టు. చెప్పు, రవ్వంత కామన్ సెన్స్ ఉండి రవ్వంత కామన్ సెన్స్ ఉండి చిన్న పిల్లల్ని అడిగినా చెబుతారు ఇది స్క్రిప్టు అని కంప్లీట్గా. లేకపోతే అక్కడ వీళ్ళు చేస్తున్నటువంటి నీచమైన విమర్శలు అసలు రవ్వంత కూడా వాస్తవం ఉండే ఆస్కారం లేదు, అవకాశం లేదు, ముమ్మాటికి ఇంపాసిబుల్. నేను అటువంటి ఏమంటారు చెత్త వ్యూహాలలో లోతులకు నేను వెళ్ళదలుచుకోలేదు. ఎందుకంటే అది చెత్త అనుకున్నప్పుడు మనం వీళ్ళంత దూరంగా ఉండాలి. బట్ అది చెత్త అని జనానికి చెప్పే బాధ్యత ఉంది కాబట్టి మనం చెప్పాలి.
చెప్పాలి. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి అంటే చంద్రబాబు నాయుడు గారికి నేను ఇచ్చే సలహా ఒకటే, ఎక్కడో నార్త్ ఇండియాలో ఉండే ఒక చెత్తను తీసుకొచ్చి అక్కడ రాజకీయాల్లో భాగమైపోయిన ఒక చెత్తను తీసుకొని వచ్చేసి ఏదో ఒక భావోద్వేగాన్ని, భావోద్వేగ ఎమోషన్ కాదు, భారతదేశ రాజకీయాలకు ఏదైతే మంచిది కదా వాళ్ళు అదే చేస్తున్నారు. కాలం సమాధానం చెబుతుంది. మీకు నాకు కాకపోయినా మన పిల్లలకైనా మన పిల్లలకైనా ఆ ఫలితాలు ఏంటో కనిపిస్తాయి. చూస్తూ ఉండండి, తర్వాత మాట్లాడుకుందాం అందరము కనుక నెక్స్ట్ కొన్ని దశాబ్దాల పాటు ఇలాగే ఉంటే కాలం సమాధానం చెబుతుంది. పక్కన పెడదాం. అటువంటి చెత్తను తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎగ్జిక్యూట్ చేద్దామని చెప్పి ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నారేమో. జగన్ గారిని ఎదుర్కోవాలంటే ఏదో ఒక రిలీజనో ఏదో ఒక ఇటువంటి ఇటువంటివి ఏమైనా ప్రయోగిద్దాం అనుకుంటున్నారేమో. చంద్రబాబు నాయుడు గారు అయినా వాళ్ళ పార్ట్నర్ పవన్ కళ్యాణ్ గారు అయినా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడి చరిత్ర వేరు, ఇక్కడి చరిత్ర వేరు, ఇక్కడ భావజాలం వేరు, ఇక్కడ మనుషుల ఆలోచనలు వేరు. మరి వీటి వేల సంవత్సరాల చరిత్రలో వందల పేజీలు కాదు, పదుల సంఖ్యలో పేజీలు చదివినా ఇక్కడ చరిత్ర ఏంటో, ఇక్కడ మనుషుల ఆలోచనలు ఏంటో ఇవన్నీ కూడా అర్థమవుతాయి. మరి వేల సంవత్సరాల చరిత్రను ఏదో పేర్లు మార్చినంత ఈజీగా చరిత్రను మారుద్దామని చెప్పి వీళ్ళు ఏమైనా భావిస్తున్నారేమో. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు ఒక చెత్తను చొప్పించి మొత్తం ఇక్కడ సమాజాన్ని కూడా ఈ సమాజాన్ని కూడా ఒక చెత్త బురదను అంటించేద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు గారి వ్యూహకర్తల టీం అనుకుంటుందేమో. వచ్చే ఎన్నికల్లో పాజిటివ్ను బేస్ చేసుకొని జగన్ గారిని ఎదుర్కోలేం కాబట్టి ఇటువంటి చెత్త చెదారానికి వీళ్ళు ఏమైనా పూనుకుంటున్నారేమో. నా సలహా ఏంటి అంటే ఇటువంటి వాటిని కనుక మీరు నమ్ముకుంటే ఇటువంటి వాటిని కనుక మీరు నమ్ముకుంటే ఇక్కడి ప్రజలు కొట్టే రాజకీయ చెంపదెబ్బలకు దవడలు వాసిపోతాయి. ఇక్కడి ప్రజలు కొట్టే రాజకీయ చెంపదెబ్బలకు దవడలు వాసిపోతాయి. రాజకీయాన్ని రాజకీయంగా చేయండి. ఏంటి చెత్త అంతా? ఇవేమి స్క్రిప్టెడ్లు, ఇదేం నాన్ సెన్స్ కాకపోతే మీరు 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 అధికారిక ట్విట్టర్లో ఇటువంటి చెత్తను ప్రచారం చేసుకుంటూ దాన్ని మళ్ళీ వీళ్ళ పత్రికల్లో రాసుకుంటూ నానా చెత్తను తీసుకొచ్చి భ్రష్టు పట్టిద్దాం అనుకుంటున్నారా? ఇక్కడ ప్రజల మనసులు కలుషితం చేద్దాం అనుకుంటున్నారా? స్వచ్ఛమైన ప్రజల మనసులను ఏం వెళ్ళి అవసరం అనుకుంటే నార్త్ ఇండియాలో పార్టీలు పెట్టుకోండి, ఇంకా అక్కడ పోయి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయాలంటే పద్ధతి ఇది కాదు, అందరికీ తెలుసు దీని చుట్టూ ఏం జరుగుతుంది, ఈ నీచమైన ఎత్తుగడ దేనికోసము అని. ఇప్పటికైనా కాసింత ఇప్పటికైనా కాసింత చెత్త నుంచి బయటకు వచ్చేసి ఫెయిర్ పాలిటిక్స్ చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజల దగ్గర కాసింత మంచి పేరు అన్న వస్తుందేమో. ఇక్కడ ఏడో ఉత్తరాదిలో ఉన్న చెత్తను తీసుకొచ్చి ఇక్కడ తీసుకొని వస్తే ఇప్పుడు కాదు, వేల సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ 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 సంస్కృతి వేరు, ఇక్కడ సాంప్రదాయం వేరు, ఇక్కడ మనుషుల ఆలోచనలు వేరు. ఇక్కడ ఇక్కడ వాళ్ళు త్యాగం చేశారు కాబట్టే దక్షిణ భారతదేశం వాళ్ళు కూడా భారతదేశం ఐక్యంగా ఉండగలిగింది అటువంటి వాళ్ళతో కూడా కలిసి. ఇది మళ్ళీ చరిత్ర వేరు, పద్ధతి కాదు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి చెత్తనంతా చొప్పించడం.